బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రాపోలు రాములు ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో బోడుప్పల్ కాలనీల సంక్షేమ సంఘాల సమైక్య ఫెడరేషన్ చైర్మన్ రాపోలు రాములు ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ సభ్యులు సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఫెడరేషన్ చైర్మన్ రాపోలు రాములు మాట్లాడుతూ స్త్రీ విద్య వికాసానికి పునాది వేసి ఎన్నో ఆటుపోటులను, అవమానాలను ఎదుర్కొని సాంఘిక దురాచారాలను రూపుమాపిన మహావనిత సావిత్రిబాయి పూలే అన్నారు. ఎన్నో సంవత్సరాలుగా సావిత్రిబాయి పూలే జయంతిని ఉపాధ్యాయ దినోత్సవంగా జరపాలని ఫెడరేషన్ డిమాండ్ చేస్తుందన్నారు. ఎట్టకేలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సావిత్రిబాయి పూలే దినోత్సవం జనవరి 3వ తేదీన ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం హర్షించదగ్గ విషయమన్నారు. ఈ కార్యక్రమంలో Rapolu Sandeep charitable trust chairman Rapolu Suvarna, federation అధ్యక్షులు అబ్రహాం లింకన్, ప్రధాన కార్యదర్శి గడ్డం యాదగిరి, కోశాధికారి బజ్జూరి శ్రీనివాస్, ఫెడరేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అయినప్పటికీ కూడా తన ప్రాణానికి తెగించి తన భార్యకు విద్య నేర్పి, అసలు బయటికి వచ్చి పాఠాలు చెప్తే పురుషులు చెప్తే స్త్రీలు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఆమెకు చదువు చెప్పి ఆమెను ఒక టీచర్గా తయారు చేసి ఆమెతో ఒక పాఠశాల పెట్టించినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన మరి ఈమె చదువు చెప్తా ఉంటే పిల్లలకి 10 మంది బాలికలతో ప్రారంభమైనటువంటి పాఠశాల మరి అంచెలంచెలుగా ఎదుగుతున్న క్రమంలో అక్కడ ఉన్నటువంటి సనాతనవాదులు ఎవరైతే చదువుకు వ్యతిరేకంగా, అమ్మాయిల చదువుకు వ్యతిరేకంగా ఉన్నటువంటి సమాజంలో వాళ్ళందరూ కూడా వాళ్ళని వ్యతిరేకించారు. ఏ విధంగా మీరు వాళ్ళను స్త్రీలను రోడ్ల మీదకి తీసుకొస్తారు? స్త్రీకి చదువు అవసరమా? స్త్రీ చదువుకుంటే మరి రోడ్డెక్కితే ఈ సమాజం ఏమైపోతుంది? అరిష్టం కాదా? సమాజానికి మంచి జరుగుతుందా? కీడు కాదా? అట్లాంటి లేని మీరు ఆలోచనలు ఎందుకు పెడుతున్నారు అని చెప్పి ఆ రోజు ఆయనకు మరి వ్యతిరేకంగా మరి పోరాటం చేసిర్రు. వాళ్ళందరూ కూడా ఇంటి మీద దాడి చేసిర్రు, వాళ్ళ నాన్న మీద దాడి చేసిర్రు, అమ్మ మీద దాడి చేసిర్రు, టీచర్ సావిత్రిబాయి పూలే గారి మీద దాడి చేసిర్రు. చదువు చెప్పడం ఏంది, నువ్వెవరు చెప్పడానికి, నువ్వు ఉద్ధరిస్తున్నావా, నువ్వేనా ఉద్ధరించేది, మేమంతా కాదా, మేము అనాదిగా ఉన్నటువంటి వాళ్ళని ఉద్ధరించేది, నువ్వు కొత్తగా ఇలా చదువు చెప్పి ఏమి ఉద్ధరిస్తావు అని చెప్పి ఆమెను ఎగతాళి చేసిర్రు. మీరు అట్లయినా వినకపోతే దాడి చేసిర్రు, మట్టి పోసిర్రు, దుమ్ము పోసిర్రు, బూతులు తిట్టిర్రు, పెండ జల్లిర్రు, అనేక అవమానాలు.
ప్రజా ఉద్యమకారిణి, ప్రజల కోసం తమ జీవితాంతం త్యాగం చేసి తన కుటుంబాన్ని, తన శరీరాన్ని కూడా ప్రజలకు అర్పించినటువంటి మహనీయురాలు జ్యోతిరావు పూలే గారి యొక్క సతీమణి సావిత్రిబాయి పూలే గారి యొక్క జయంతి సందర్భంగా యావత్ సమాజానికి, బోడుప్పల్ ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకు 194 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి సావిత్రిబాయి గారి యొక్క పుట్టినరోజు ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఒక్కసారి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు స్త్రీలు బయటికి వెళ్ళడం అంటే మహాగగనం, చదువుకోవడం అనేది ఇంపాసిబుల్. ఏ కులం స్త్రీ అయినా, ఏ కులం స్త్రీ అంటేనే వంటింటికి పరిమితం కావాలి, పిల్లలుగానే యంత్రాలుగానే ఉండాలి, ఇతరులతో మాట్లాడడం కూడా ఒక నేరము అనేటువంటి సంప్రదాయ కుటుంబాల్లో జరుగుతున్నటువంటి రోజుల్లో తన భర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారు మరి వాళ్ళ బాల్య వివాహం, ఆయన బాగా చదువుకున్న తర్వాత అభ్యుదయవాది. ఆయన ఈ సమాజంలో కొంత మార్పు తీసుకురావాలి, ముఖ్యంగా మహిళలను మనం బయటికి తీసుకొని చదివించితే ఒక ఇంటికి ఇల్లాలు చదువుకుంటే ఆ ఇల్లు అందరికీ కూడా వెలుగునిస్తుంది అని చెప్పేసి తన పిల్లలను విద్యాబుద్ధులు నేర్పి ప్రయోజకులను తయారు చేస్తున్న ఆలోచన ప్రగాఢంగా ఉంది. కానీ సమాజం అంతా ఆ రోజు వ్యతిరేకంగా ఉంది. వాళ్ళకి భయపడలేదు. తన భర్తకు చెప్పుకుంటే ఆయన సపోర్ట్ చేసిండు, పర్వాలేదు, ఇట్లాంటి మంచి పని చేసినప్పుడు మనకి ఇట్లాంటి అవమానాలు మామూలే, మనం అందరం భరించాల్సిందే, దానికి సిద్ధపడే మనం మొదలుపెట్టినామని చెప్పిండు ఆయన. అయినా ఆమె మరి ఆ విధంగా పాఠశాలలు పెడితే ఇంటి మీద దాడి చేసి గ్రామ బహిష్కరణ చేయించారు. ఆయన ఇంకొక గ్రామానికి వెళ్ళి సేమ్ ఇదే పాఠశాల పెట్టి ఈ విధంగానే మరి ఆయన పాఠశాల పెట్టి నడుపుతుంటే మొత్తం ఒక విప్లవం సృష్టించినట్టు అయింది. ఎక్కడ కూడా ఇదే గొడవ, ఎక్కడ చూడు ఇదే లొల్లి. ఎందుకంటే సమాజం అట్లా ఉంది, అర్థం చేసుకునే పరిస్థితి ఎవరు లేరు. కాబట్టి అయినా నేను ప్రాణం పోయినా పర్వాలేదు, నన్ను చంపినా పర్వాలే, మా కుటుంబం మొత్తం చచ్చిపోయినా పర్వాలే, కానీ నేను పిల్లలకు మాత్రము, ఆడపిల్లలకు మాత్రం చదివిస్తా అని చెప్పి కంకణం కట్టుకుని త్యాగం చేసినట్టు మహనీయురాలు సావిత్రిబాయి పూలే. మగవాళ్ళకు కొంత ధైర్యం ఉండొచ్చు, కానీ స్త్రీగా ఆ రోజు ఏనాడు ఇతరులతో మాట్లాడడం తిరగని స్త్రీగా సావిత్రిబాయి పూలే గారు కూడా మరి భర్త చెప్పిన అడుగుడు జాడలు నడుచుకుంటూ మరి ముందటికి వెళ్ళింది. ఈరోజు అనేక మందికి పాఠశాలలు పెట్టింది, వందలాది పాఠశాలలు చెప్పి వేలాది మందికి విద్యాబుద్ధులు చెప్పినటువంటి మొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే.
ఇలా ఆమె యొక్క జయంతి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనం అనేక పోరాటాల తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5 సర్వేపల్లి రాధాకృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఆ రోజున టీచర్స్ డే జరిపేవారు. కానీ ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, దాన్ని రద్దు చేసి సావిత్రిబాయి పూలే గారి జయంతే నిజమైనటువంటి టీచర్స్ డే కాబట్టి ఈరోజు జరపాలని చెప్తే ఈరోజు అన్ని పాఠశాలలో కూడా మరి సావిత్రిబాయి పూలే యొక్క జయంతి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు సమాజానికి వాళ్ళ ఆదర్శ పురుషులు, మహనీయులు. వాళ్ళు చనిపోయిన 1 ఇయర్ తర్వాత అంబేద్కర్ పుట్టిండు. 1890లో ఆయన పుడితే 91లో అంబేద్కర్ పుట్టిండు. ఇలా ఆయన గురువుగా స్వీకరించాడు అంబేద్కర్ కూడా. వారి ఆదర్శాలను తీసుకొని ఆయన మన స్త్రీల కోసం కూడా మహిళా కోడ్ బిల్, హిందూ కోడ్ బిల్లుని పెట్టిండు. మహిళల కోసం సమాన హక్కులు కావాలని న్యాయశాఖ మంత్రిగా ఆయన బిల్లు పెడితే ఆ రోజున ఆ బిల్లును పాస్ కాకుండా చేసిండ్రు. దానికి ఆయన నాకు అవసరం లేదు, నేను పేదవాళ్లకు మహిళలకు చదివిపియాలి, సమాన హక్కులు రావాలని నేను చెప్పి చేస్తే నేను బిల్లు పెట్టమని చెప్పిర్రు, బిల్లును వ్యతిరేకించారు కాబట్టి నాకు పదవి అవసరం లేదని న్యాయశాఖ మంత్రి కూడా రాజీనామా చేసినటువంటి గొప్ప మహనీయుడు అంబేద్కర్. ఇట్లా అనేక మంది మహనీయులు పుట్టిన గడ్డ భారతదేశం. ఆ గడ్డలో పుట్టడం నిజంగా మనం యొక్క చేసుకున్నటువంటి పుణ్యం, మన అదృష్టంగా మనం భావించాలి. కాబట్టి ఈ రోజున మన పిల్లలకి రేపు అక్షరాభ్యాసం కోసం సావిత్రిబాయి పూలే గారి దగ్గర ఫోటోల దగ్గరనే మనం అక్షరాభ్యాసం మొదలుపెట్టాలని చెప్పి సందర్భంగా నేను ప్రజలకందరూ కూడా తెలియజేస్తూ మరొక్కసారి సావిత్రిబాయి పూలే గారి యొక్క జన్మదినం సందర్భంగా మరి సమాజానికి మరి ప్రజలందరికీ కూడా బోడుప్పల్ కాలనీ వాసులకు మా ఫెడరేషన్ కుటుంబ సభ్యులకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
తెలంగాణ వ్యాప్తంగా ఎంతో శుభదినం అని చెప్పుకోవాలి. గత కొన్ని సంవత్సరాలుగా మా గౌరవ చైర్మన్ రాపోలు రాములు గారి ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే, అంబేద్కర్ దేశానికి రాష్ట్రానికి ఎంతో సేవలు అందించినటువంటి మహనీయులను అందరినీ కూడా స్మరించుకుంటూ వస్తున్నాం. అందులో మేము గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా సావిత్రిబాయి పూలే గారి యొక్క జయంతిని రాష్ట్ర పండుగ చేయాలని చెప్పి విజ్ఞప్తులు కూడా ఇంతకుముందు ప్రభుత్వాలకు చేయడం జరిగింది. కాకపోతే ఏదైతే ఇప్పుడు మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని గౌరవించి సావిత్రిబాయి పూలేను అధికారికంగా చేయడం అనేది చాలా సంతోషదాయకమైనది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
చాలా శుభదినం నా దృష్టిలో. మనమందరం కూడా ఎన్నో రోజుల నుంచి పోరాడుతున్నాం. ప్రతిసారి కూడా సావిత్రి గారి పుట్టినరోజున ప్రథమ టీచర్గా ఉండాలి అని చెప్పేసి ఇక్కడ ఫెడరేషన్ తరపు నుంచి ఎన్నో పోరాటాలు చేసాం, ఎంతో ఉంది. నిజంగా ఈరోజు ఏమనిపిస్తుందంటే దాన్ని సాధించిన గర్వంతో నేను చెప్తున్నాను. ఈరోజు ప్రభుత్వం దీన్ని ఈ విధంగా డిక్లేర్ చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని ఒక పండగ చేసుకోవాలని చెప్పేసి మా మిత్రులకు అడిగి చెప్పినప్పుడు అందరు కూడా ఇక్కడికి వచ్చి ఆ యొక్క పండగలో పాల్గొన్నారు. నిజంగా సావిత్రి గారు గారు చేసిన ఏంటంటే ఒక కులతత్వం లేదు, మతతత్వం లేదు, ఇటు ప్రాంతీయ తత్వం లేదు. ఓన్లీ అందరికీ చదువు చెప్పి విద్య చెప్పి దాని ద్వారా అందరినీ జాగృత చేయాలన్న ఉద్దేశంతోనే ఆమె చేసింది. కానీ నిజంగా పిల్లలు కూడా వద్దనుకుంది. వద్దనుకున్నది అంటే కులతత్వం లేదన్న దాని గురించి చెప్తున్నా. ఒక బ్రాహ్మణ దంపతులు వాళ్ళు చనిపోతున్నప్పుడు వాళ్ళని రక్షించి వాళ్ళ పిల్లల్ని తన పిల్లగా పెంచి మరి ఆ విధంగా చేసిందంటే అందులో కులతత్వం కనపడుతుందా? మరి అట్లాంటి మనం చూడాల్సింది ఏంటంటే ఎన్నో సంవత్సరాలుగా చేయాల్సిన కార్యక్రమం ఈరోజు వచ్చి ఇట్లాంటి సంస్కరణలు మన సమాజంలో ఇంకా చాలా రావాలి. ఇది ఒకటి నేను మొదటి విజయంగా భావిస్తున్నాను. ఇట్లాంటివి చాలా రావాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి thank you very much. అంతే అంతే.
ఓకే.
ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పారు.
సావిత్రిబాయి పూలే జయంతిని ఉపాధ్యాయ దినోత్సవంగా ఈ ప్రభుత్వం అనౌన్స్ చేయడం అనేది చాలా శుభసూచకం. మడిమడి అన్నారు, తడిగుడ్డ చుట్టారు, దరికి రానివ్వలేదు ధరణిలోన. ఆడపిల్ల అనినా అంతటా చులకనే తల్లికైనా తండ్రికైనా ఆ కాలంలో. అయితే అదే సందర్భంలోపట ఆడలేని నాడు ఏడరాని జన్మ అనే విధంగా ఒక మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా మారి ఎవరైతే విద్యను నిరాకరించారో, విద్య లేనివారు వింత పశువా, విద్యను నిరాకరించిన వారు వింత పశువా అని, అంటే విద్యను నిరాకరించిన వారే వింత పశువు అని దానిని నిరూపిస్తూ ఎన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ కూడా భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలిగా తన మాతృమూర్తి తత్వాన్ని వదులుకొని ఎందరో పిల్లల్ని సత్యశోధక సమాజంలోకి వచ్చిన వితంతువులు ప్రసవించిన బిడ్డలందరినీ కూడా తన బిడ్డలందరిగా భావించి వారందరినీ పెంచి పోషించి వారే కన్నబిడ్డలుగా భావించిన అత్యంత మహా గొప్ప వ్యక్తి, మహా గొప్ప దంపతులు సావిత్రిబాయి పూలే అండ్ జ్యోతిబా పూలే గారు. అంటే నిజంగా ఈ నిజము తెలియకపోవడము మరణం, నిజం తెలియడం అనేది జీవం. అయితే ఈరోజు మనందరికీ కూడా ఈ నిజాన్ని తెలుసుకొని మన ప్రభుత్వం ఈ విధంగా ప్రకటించడం అనేది శుభసూచకం. ఇది చాలా హర్షణీయం. దీన్ని ఈ సందర్భంగా ఫెడరేషన్ తరపున మరొకసారి జన్మదినం ఈ వర్ధంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత.
2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.